ఓం గురుభ్యో నమః. ఈరోజు కుంభరాశి వారి దినఫలాలు పరిశీలించినట్టయితే జూలై 26 శ్రావణమాస పవిత్రతో నిండిన శుభదినం. ఉద్యోగ రంగంలో కొత్త అవకాశాలు ఎదురయ్యే సూచనలున్నాయి. ఓ యత్నం విజయానికి దారితీస్తుంది. ఆర్థికంగా నిలకడ లభిస్తుంది. ఫైనాన్షియల్ విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. చిన్నపాటి విభేదాలు సైతం పరిష్కారం దిశగా వెళ్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. శ్రావణ మాసంలో ఉపవాసాలు, శివారాధన చేస్తే శుభ ఫలితాలుంటాయి. శ్రావణ మాస ప్రత్యేకత శివుని ఆరాధన, భక్తితో చేసిన ఉపవాసం జీవితంలో శాంతిని తీసుకొస్తుంది. ఈ రోజు శుభ సమయం ఉదయం 9:15 నుంచి 10:45 వరకు మంచిది. జాగ్రత్త వహించవలసిన సమయం సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు. అలాగే ఓం నమః శివాయ అని 11 సార్లు జపించండి. అంతా మంచే జరుగుతుంది. ఓం నమః శివాయ. మీరు మా ఛానల్ని మొదటిసారి కానీ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఓం నమః శివాయ.